ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ మూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం పదహారో కీర్తన ఎనిమిదో వచనం. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. వ్యాఖ్యానాంశం విధేయతా మార్గము. వ్యాఖ్యానాంశం విధేయతా మార్గము. వ్యాఖ్యానం: మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలమును తినమని సర్పం హవ్వను శోధించినప్పుడు హవ్వ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉన్నట్టుగా చూచింది. అయితే ఆమె ఆ చెట్టు ఫలమును తిని దేవుని ఆజ్ఞను అతిక్రమించింది. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో రాయబడినట్లు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు మనుష్యుడు పాపములో పడి శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును అనువాటికి ఎర అయ్యాడు. అపోస్తలుడైన యోహాను వీటి గురించి యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో రాశాడు. అప్పటి వరకు దేవుని పట్ల వారు చూపిన విధేయత వలన వారి నిర్మలత్వము కాపాడబడింది. అయితే ఇప్పుడు వారు ఎదుర్కొనలేని దుష్టుడైన యజమానికి బానిసలయ్యారు. మన చూపులను రెండో మనుష్యుడగు మన ప్రభు అయిన యేసు వైపు తిప్పటం ఎంత ఆనందాన్ని కలిగిస్తుంది. ఆయన ఇదే తరహా శోధనను ఎదుర్కొన్నాడు. నిజానికి ప్రతి శోధనను ఆయన ఎదుర్కొన్నాడు అని లూకా సువార్త నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో చదువుతాం. మొదటి మనుష్యుడు తోటలోని చెట్ల మధ్యలో దేవుని సన్నిధి నుండి దాక్కున్నాడు. కానీ అరణ్యములో మన ప్రభువు వద్ద నుండి సాతానే విడిచి వెళ్ళిపోయాడు. తేడా ఏమిటి? హవ్వను ప్రశ్నించినప్పుడు మొదట్లో మాత్రమే దేవుడు ఇలా చెప్పాడు అని బదులిచ్చింది. దీనికి విరుద్ధంగా మన ప్రభు దుష్టునితో తన సంభాషణ అంతటా ఇట్లు రాయబడింది అని రాయబడింది అని చెప్పబడింది అని ప్రత్యుత్తరమిచ్చాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయం నాలుగు ఎనిమిది పన్నెండు వచనాలు చదవండి. తన దేవునిని ఎప్పుడూ తన ఎదుట నిలుపుకొని ఆయనకు విధేయత చూపటం ద్వారా యేసు తన పరిపూర్ణ మానవత్వాన్ని కనుపరిచాడు. దేవుని కుటుంబంలోని యువకులకు అపోస్తలుడైన యోహాను ఇలా రాశాడు: మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. అంతేగాక ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి అని కూడా రాశాడు.
సాతానుడు తన లోకానికి చెందిన ఆకర్షణల ద్వారా విధేయత మార్గం నుండి విశ్వాసులైన స్త్రీ పురుషులను ఆకర్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగైతే ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవుని, కుమారుడైన దేవుని మన ఎదుట నిలుపుకుందాం. సహోదరుడు సైమన్ అట్వుడ్. శుభములతో వందనాలు.